Secunderabad railway నిలయం పోతుంటే సడన్గా ఇక్కడ jcb కనిపించింది. ఈ వర్క్ ఏమో స్టార్ట్ చేసారని అన్న అడిగితే సైడ్ల పట్టి ccroad వేస్తారంట. Hello hi friends, welcome back to my channel. నేను మీ బాబ్జీ. ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా అంబర్పేట నా రూట్లో భాగంగా అంబర్పేట లొకేషన్లో చాలా రోజుల తర్వాత మీ అందరితో వీడియో షేర్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే 1 మంత్ నుంచి కూడా నా రూట్లో ఎలాంటి వర్కులు అయితే క్రిటికల్ వర్కులు కానీ కంటిన్యూ వర్కులు కానీ జరగలేదు అన్నట్టు. అండ్ letest update వచ్చేసి అంబర్పేట లొకేషన్లో ఇక్కడ ఈ ర్యాంప్ ఉంది కదా, ఈ ర్యాంప్ నుంచి పైకి వెళ్ళడం కోసం ఇక్కడ ర్యాంప్ వేశారు. అండ్ అదేవిధంగా Amberpet rain water pipe line కూడా చాలా రోజుల తర్వాత చాలా రోజుల నుంచి కూడా వర్క్ అనేది పెండింగ్ పెట్టారు ఫ్రెండ్స్. పిల్లర్ నెంబర్ 29 కానీ 28, 27 వరకు వచ్చి పిల్లరు అక్కడ వరకు వచ్చి rain water pipe line work అనేది అక్కడ వరకు వచ్చి స్టాప్ అయిపోయింది. ప్రజెంట్ ఇక్కడైతే వర్క్ అనేది స్టాప్ చేశారు. మళ్ళీ ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారో టైం పడుతుందని చెప్పారు. అండ్ అదేవిధంగా పిల్లర్ నెంబర్ 24 దగ్గర ఇక్కడ అదర్ network cable ఉంది కదా, దాని కింద మళ్ళీ ఇక్కడ క్లోజర్ పాయింట్ ఉంది. అండ్ letest update వచ్చేసి ఏంటంటే అంబర్పేట సిగ్నల్ దగ్గర మనకు పిల్లర్ నెంబర్ 25 ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పైన కూడా సెట్టింగ్ అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మొత్తం చూసుకున్నట్టయితే అంబర్పేట flyover అనేది వర్క్ అనేది చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే మన అంబర్పేట సిగ్నల్ నుంచి టువర్డ్స్ చే నెంబర్కి వెళ్తాం కదా, చే నెంబర్ దగ్గర కూడా మనకు ఇంత ముందుకు షార్ట్ వీడియోలు అండ్ ఫుల్ వీడియోలు ఎవరైతే మన ఛానల్ని డైలీ అబ్జర్వ్ చేస్తున్నారో వాళ్ళకి క్లియర్గా అర్థమైపోతుంది. రౌండ్ పిల్లర్స్ మొత్తం డ్రిల్ చేశారు, షార్ట్ వీడియోలో చూశారు కదా. ఆ షార్ట్ వీడియోలో చూసిన విధంగా ఇక్కడ మొత్తం ఈ రౌండ్ పిల్లర్స్ అనేది ఈ విధంగా ఒక బేస్మెంట్ వస్తుంది. లోపల నుంచి ఈ విధంగా మొత్తం ఇప్పుడు 3 రౌండ్ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కలిపేసి ఒక దగ్గర దగ్గర ఇక్కడ 2 పిల్లర్స్ అనేవి బేస్ చేసుకొని 2 పిల్లర్స్ పైకి లేస్తాయి. ఈ గ్రేవ్ యార్డ్ దగ్గర update చాలామంది అడిగారు. గ్రేవ్ యార్డ్ దగ్గర update ఏంటంటే గ్రేవ్ యార్డ్ దగ్గర ఉన్న వాల్స్ కానీ గోడల సైడ్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇప్పుడు మనకు దూరం ఇటాక్ ఇక్కడ వెహికల్ హిటాచి నడుస్తుంది కదా, కొంచెం దూరంలో మీరు చూసుకున్నట్టయితే మనకు సన్న సన్న పిల్లర్స్ కనిపిస్తున్నాయి కదా లైన్గా. ఆ గ్రేవ్ యార్డ్స్ నుంచి టువర్డ్స్ అంబర్పేట సిగ్నల్ వరకు కూడా అటు సైడు ఇటు సైడ్ 2 సైడ్స్ కూడా మనకు ఈ సన్న సన్న పిల్లర్స్ ఈ మనకు ఏదైతే హైడ్రాలిక్ మిషన్తో డ్రిల్ చేసి మనకు రౌండ్ పిల్లర్స్ వేసారో ఆ రౌండ్ పిల్లర్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా అవుతుంది. ప్రజెంట్ update వచ్చేసి అంబర్పేట లొకేషన్లో ఆ రౌండ్ పిల్లర్స్ నుంచి బేస్ చేసుకొని ఇక్కడ టోటల్ బేస్ ఈ విధంగా వస్తుంది. అంటే ఆ కన్స్ట్రక్షన్ ఎవ్రీ 2 సైడ్స్ పిల్లర్ కాబట్టి దానికి బేస్ అనేది చాలా గట్టిగా రావడం జరుగుతుంది ఫ్రెండ్. ఆ విధంగా మనకి ఇక్కడ గ్రేవ్యార్డ్స్ దగ్గర ఉన్న 2 సైడ్ వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, గ్రేవ్యార్డ్స్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పారు.
అండ్ అదేవిధంగా ప్రజెంట్ అయితే అంబర్పేట సిగ్నల్ నుంచి టువర్డ్స్ చే నెంబర్ సిగ్నల్ వైపుగా మనకు ప్రస్తుతం జరుగుతున్న flyover update friends. ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ గురించి కావాలన్నా కానీ మన ఛానల్లో కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా మన ఛానల్ చాలామంది ఆదరిస్తున్నారు. Thank you so much friends. ఇంకా చాలా దగ్గరికి 1Kకి చాలా దగ్గరలో ఉంది. Subscribe చేసుకోండి, ప్రతి ఒక్క వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంతకన్నా మంచి మంచి వీడియోస్, letest updates and నా రూట్లో ఎక్కడ ఎలాంటి వర్కులు జరుగుతున్నాయి, మేము కేబుల్స్ ఎలా సేవ్ చేస్తున్నాం, network గురించి ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం అనేది కూడా మీ అందరితో షేర్ చేస్తాను. అండ్ అంబర్పేట దగ్గర వచ్చేసి కూడా మనకు సిగ్నల్ దగ్గర ప్రజెంట్ update అయితే ఇది ఉంది ఫ్రెండ్స్. అండ్ అమ్మవారి టెంపుల్ దగ్గర కూడా మనకు update అయితే మనకి ఇది వచ్చేసి మనకు ప్రజెంట్ update Amberpet దగ్గర టెంపుల్ దగ్గర కూడా ప్రజెంట్ ఎలాంటి వర్క్ లేదు. పిల్లర్ నెంబర్ 25 నుంచి పిల్లర్ నెంబర్ 29 మధ్యలో వాటర్ లైన్ వర్క్ పెండింగ్ ఉంది, రెయిన్ వాటర్ పైప్. ఈ ప్రజెంట్ అయితే ఈ వాటర్ లైన్ వర్క్ కూడా పెండింగ్ ఉంది. అండ్ అదేవిధంగా నా రూట్లో letest update వచ్చేసి ఈరోజు జరుగుతున్న update ఏంటంటే, మనము సంగీత్ చౌరస్తాకు పోకముందుకే ఆలుగడ్డ బావి మెట్టు కూడా దాటిన తర్వాత మనకు రైల్వే నిలయం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో మనకి కొత్త సీసీ రోడ్స్ అనేవి సైడ్ల పంట వేస్తున్నారు అన్నట్టు. ఆల్మోస్ట్ చాలా ఏరియాలో వేస్తున్నారు. ఆ కొత్త సీసీ రోడ్ వర్క్ అనేది ఈ విధంగా కంటిన్యూ చేస్తున్నారు. అక్కడ బ్రిడ్జ్ కానించి టువర్డ్స్ చిలకలగూడ సిగ్నల్ వరకు కూడా ఈ వర్క్ అనేది చేస్తారన్నట్టు. ఇలా ఈ వీడియో ఈ వర్క్ అనేది కంటిన్యూగా రేపటి నుంచి అప్లోడ్ చేశాను. Like, share, comment, subscribe. Thank you so much మా ఛానల్ ఆదరిస్తున్నందుకు thank you so much.
Amberpet ఇక్కడ మట్టి లోడ్ చేస్తుండు, మళ్ళీ మట్టి తీసేస్తుండు. ఎందుకు తీస్తుండో వీడు నెక్స్ట్ వీడియో చూడాలి. ఈ update వచ్చేసి లాస్ట్ టైం వీడియోలో అప్లోడ్ చేయాల్సింది మిస్ అయిపోయింది వీడియో. మళ్ళీ ఫోన్ రీస్టోర్ చేసిన తర్వాత నాకు ఈ వీడియో అనేది మళ్ళీ దొరకడం జరిగింది. అండ్ ఈ వీడియో వచ్చేసి ఇది ఒక వారం 10 రోజుల కింద జరిగిన వర్క్. ఇది నేరేడ్మెట్ దగ్గర water pipe line leakage work అని చేస్తున్నా. ఇక్కడ మా కేబుల్స్ అన్ని ఎక్స్పోజ్ జరిగి చాలా network కేబుల్స్ అన్ని ఓపెన్ కావడం జరిగింది. ఇంత క్రిటికల్గా వర్క్ జరిగిన తర్వాత కేబుల్స్ అన్ని సేవ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం network సంబంధించిన వాళ్ళు అండ్ వర్క్కి సంబంధించి ఈ విధంగా మేము హార్డ్ వర్క్ చేస్తాం ఫ్రెండ్స్. Like, comment.